Taste Daily. Taste the Daily.
Pranitha, Begumpet airport దగ్గర కొన్ని ఫ్లెక్సీలు కనిపించాయి, కార్యకర్తలు కొంతమంది నినాదాలు చేశారు. కోర్టు దగ్గర కూడా అలాంటి పరిస్థితి ఉందా?
సో అట్లాంటి సిచ్యువేషన్ కోర్టు దగ్గర అయితే మనకు కనిపించడం లేదు. ఎందుకంటే టువర్డ్స్ అక్కడ మెయిన్ రోడ్ ఏదైతే నాంపల్లి నుండి సిబిఐ కోర్టుకు వచ్చేటువంటి రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్నంతా కూడా కంప్లీట్గా పోలీసులు బ్లాక్ చేసేసారు. ఆ రోడ్నంతా కూడా కంప్లీట్గా ఎంటీగా ఉన్నటువంటి దృశ్యాలు చూస్తున్నాము. సో మెయిన్ అక్కడ విజయనగర్ కాలనీ నుండి టువర్డ్స్ నాంపల్లి సిబిఐ కోర్టుకు వచ్చేటువంటి రోడ్లో బారికేడ్స్ పెట్టి కార్యకర్తలందరినీ కూడా బారికేడ్స్ అవతలనే ఉంచారు. సో కొంతమంది కార్యకర్తలు కొన్ని ఫ్లెక్సీస్ని సైతం ఏర్పాటు చేశారు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఫోటోని చూపిస్తూ 2029లో రప్ప రప్ప అనేటువంటి పోస్టర్స్ని సైతం కొంతమంది ఫ్యాన్స్ పట్టుకున్నటువంటి విజువల్స్ కూడా మనకి కనిపించాయి. సో అది ఏమున్నా సరే టువర్డ్స్ కోర్టు వైపు అయితే వారెవరిని కూడా పోలీసులు రానివ్వటం లేదు. వాళ్ళందరినీ కూడా మెయిన్ రోడ్ ఏదైతే ఉందో నాంపల్లి నుండి కోర్టుకు వచ్చేటువంటి రోడ్, సో అక్కడి వరకు మాత్రమే వారన్నిటినీ కూడా రిస్ట్రిక్ట్ చేసేసారు. అండ్ మీడియాను సైతం కేవలం ఒక పరిధి వరకు మాత్రమే పోలీసులు అలో చేస్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాము. అటు బేగంపేట ఎయిర్పోర్ట్ నుండి ఆయన జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్తో పాటు కార్యకర్తలు కొంతమంది టూ వీలర్స్ మీద వస్తారు, కొంతమంది ఫోర్ వీలర్స్ మీద కూడా వచ్చి ఆయనను ఫాలో అవుతూ వస్తారు. కాబట్టి సో అక్కడక్కడ చిన్న డిస్టర్బెన్సెస్ చోటు చేసుకున్నటువంటి అవకాశం ఉంటుంది. సో అట్లాంటి వాటికి తావు లేకుండా కంప్లీట్గా ఇటువైపు ఈ రోడ్ను అంతా కూడా పోలీసులు క్లోజ్ చేసేసారు. So remaining task force teams ఏవైతే ఉన్నాయో ఆ టాస్క్ ఫోర్స్ టీమ్స్ అన్నీ కూడా ఇక్కడ రంగంలోకి దిగాయి. మొత్తం గేట్కి ఇటువైపులా టూ సైడ్స్ మనం చూస్తే కనుక అటు రైట్ సైడ్తో పాటు లెఫ్ట్ సైడ్ కంప్లీట్గా పోలీసులు అయితే ఈ రోడ్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. అండ్ ఇక్కడ రోప్ పార్టీస్ని కూడా ఏర్పాటు చేసినటువంటి దృశ్యాలు చూస్తున్నాము.
ప్రణీత, జగన్ తో పాటు ఒక్క కాన్వాయ్ ని మాత్రమే కోర్టు గేట్ లోపలికి అనుమతిస్తారు అని చెప్తున్నారు. సో జగన్ తో ఎవరెవరు కోర్టు లోపలికి వెళ్ళొచ్చు?
సో జగన్తో పాటు కేవలం అతడి గన్మెన్స్ని మాత్రమే పోలీసులు అలో చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో రిమైనింగ్ ఆయనతో పాటు వచ్చేటువంటి లీడర్స్ ఎవరు వచ్చినా సరే పోలీసులు అలో చేయరు అనేటువంటిది చాలా ముందుగానే చెప్పారు. దానికి సంబంధించినటువంటి విజువల్స్ కూడా మనం చూస్తున్నాము. సో ఇటువైపు వచ్చేటువంటి నేతలు ఎవరిని కూడా ఇప్పటికే వాళ్ళందరినీ టువర్డ్స్ అవతల వైపు అక్కడ మనకి ఎక్కడైతే పోలీస్కి సంబంధించినటువంటి బ్లూ కలర్ వ్యాన్ మనకు కనిపిస్తుందో సో దాన్ని దాటి ఇటువైపు మాత్రం ఎవరిని రానివ్వడం లేదు. కేవలం వచ్చేటువంటి కార్యకర్తలను కావచ్చు, రిమైనింగ్ అందరినీ కూడా అటువైపు వరకు మాత్రమే ఉంచుతున్నారు. సో జగన్తో పాటు ఎవరైనా లీడర్స్ వచ్చినా సరే కేవలం ఆయనతో పాటు ఆయన గన్మెన్స్ని మాత్రమే సిబిఐ కోర్టు లోపలికి అలో చేసేటువంటి ఆస్కారం ఉంటుంది. సో వాళ్ళని మినహాయించి మిగిలిన ఎవరిని కూడా పోలీసులు అలో చేయమని చెప్పేసి చెప్తున్నారు. సో మనకి ఇటువైపు ఫ్యాన్స్ అందరినీ కూడా అక్కడ మనకు కనిపిస్తున్నటువంటి మెయిన్ రోడ్డు అంటే నాంపల్లి నుండి వచ్చేటువంటి రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు అవతలకే వాళ్ళందరినీ ఫ్యాన్స్ కార్యకర్తలను కావచ్చు, జగన్ అభిమానులు కావచ్చు, అందరినీ కూడా అక్కడి వరకే రిస్ట్రిక్ట్ చేసేసారు. సో దాని బయటనే చాలామంది ఫ్లెక్సీస్ని సైతం ఏర్పాటు చేశారు. సో దారి పొడవునా కూడా అంటే నాంపల్లి మెయిన్ అక్కడ సిగ్నల్ పాయింట్ నుండి ఇక్కడ సిబిఐ కోర్టు వరకు దాదాపు ఒక 500 మీటర్స్ డిస్టెన్స్ ఉంటే ఈ 500 మీటర్స్ డిస్టెన్స్లో కంప్లీట్గా మనకి పోలీస్ వెహికల్స్తో పాటు కేవలం పోలీసులకు సంబంధించినటువంటి వాహనాలు మాత్రమే మనకి ఇక్కడ కనిపిస్తాయి. సో రిమైనింగ్ ఎవరిని కూడా పోలీసులు ఇక్కడ ఉండనివ్వడం లేదు. సో ఇక్కడ సీబీఐ కోర్టుకు సంబంధించినటువంటి యాక్టివిటీస్ అన్నీ కూడా ఈరోజు జగన్ రాక సందర్భంగా వాటికి సంబంధించినటువంటి అడ్వకేట్స్ని మాత్రమే అలో చేస్తున్నారు. సో వాళ్ళ క్లయింట్స్ని ఎవరిని కూడా పోలీసులు లోపలికి అలో చేయటం లేదు. అండ్ సిబిఐ కోర్టుతో పాటు పక్కనే నాంపల్లి క్రిమినల్ కోర్టు కూడా ఉంటుంది. So Nampally criminal court gate వద్ద సైతం పోలీసులు ఎవరిని ఇక్కడ అలో చేయటం లేదు. ఈ గేట్ని కూడా కంప్లీట్గా క్లోజ్ చేసేసారు. ఒకే ఒక కారణం, ఎందుకంటే ఈ గేట్ లోపల నుండి కూడా సిబిఐ కోర్టు కాంప్లెక్స్ లోపలికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ గేట్ బయట సైతం మనం చూడొచ్చు, భారీగా పోలీసులు మోహరించి ఉన్నటువంటి దృశ్యాలను చూస్తున్నాము. సో అటు టాస్క్ ఫోర్స్ టీమ్స్ని కూడా పోలీసులు ఇక్కడ రంగంలోకి దించినటువంటి దృశ్యాలు చూస్తున్నాము. సిబిఐ కోర్టు లోపలికి వెళ్ళేందుకు ఇది కూడా మరొక గేట్ ఉంటుంది. సో ఇది నాంపల్లి క్రిమినల్ కోర్టుకు సంబంధించినటువంటి గేట్. సో ఈ గేట్ని కూడా పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. అటు లోకల్ పోలీసులతో పాటు ఉన్నటువంటి కార్ సంబంధించినటువంటి పోలీసులు సైతం ఇక్కడికి చేరుకున్నారు.
Right
సో ఆ దృశ్యాలను సైతం మనం ఇక్కడ చూస్తున్నాము. అండ్ ఇటువైపు సో ఇక్కడ నుండి మనకి ఎగ్జాక్ట్ వ్యూ కనిపిస్తుంది. అక్కడ మెయిన్ రోడ్లో ఉన్నటువంటి పోలీసులని మనం ఒకసారి జూమ్ చేసి చూస్తే సో అక్కడి వరకు మాత్రమే కార్యకర్తలకు అలో ఉంది. సో అక్కడి నుండి ఎవరిని కూడా పోలీసులు ఇటువైపు అయితే కార్యకర్తలను రానివ్వటం లేదు. ఒకవేళ వచ్చినా సరే ఇమ్మీడియట్గా ఇక్కడ ఉన్నటువంటి టాస్క్ ఫోర్స్ పోలీసులు వెంటనే వాళ్ళందరినీ కూడా వెనక్కి తిప్పి పంపిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో మరి కాసేపట్లోనే ఒక 10 మినిట్స్ వ్యవధిలోనే జగన్మోహన్ రెడ్డి నాంపల్లి సిబిఐ కోర్టుకి చేరుకోబోతున్నారు.
right Praneetha.